నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి వార్తలు పట్టుకొచ్చేసింది. ఎవలయ్యో అక్కడ దబ్బున ఏసీ పెంచుర్రి, నీ ఉడకపోతా సల్లగుండా వేసుకున్న మేకప్ అంతా గారిపోయేటట్టే ఉన్నాయి ఈ చెమటలు గారి. అరరే బయట ఎండ లోపట ఉడకపోతా కుండల కూసున్నట్టే ఉన్నది వల్ల దబ్బున పెంచుర్రి ఏసీ. క్లాస్ రూమ్లో టీచరు అటెండెన్స్ తీసుకునేటప్పుడు ఎట్లుంటుందల్లా? Ramesh present sir, Suresh present sir, Rajitha present sir, Swapna present sir అని చెప్తారు కదా నల్లా. ఇక బడికి డుమ్మా కొట్టినోళ్ళ జాగల నా పేరు చెప్పినప్పుడు ప్రజెంట్ అని వాళ్ళకే అని చెప్పే బ్యాచ్ వాళ్ళు కూడా ఉంటారు ఆడాడా. కొన్నిసార్లు గుంపుల గోవిందం లెక్క రానోళ్లకు పక్క పొంటి దోస్తుగాడే ప్రజెంట్ అంటే సారు అటెండెన్స్ వేసుకునేది. కాలేజీలు బల్లల్ల పోరలు చేసినట్టే సర్కారు ఉద్యోగులు కూడా కొంతమంది గట్టే చేస్తురట.
ఈ పెద్ద ఆఫీసర్లుంటారే కింది ఉద్యోగులను ఎన్నడూ అర్థం చేసుకోరు. లేకుంటేంది సర్కారు ఉద్యోగులను సమయపాలన పాటించమనుడు పద్ధతేనా చెప్పురి. జనగామ జిల్లా కలెక్టరు షేక్ రిజ్వాన్ సారు అందరికంటే ముందుగాలే టైంకు ఆఫీస్కు పోయి ఆఫీసర్లను పగలు 12 అయినా ఆఫీస్కు రాలేదంటే ఎట్లా? కలెక్టరేట్ల పనిచేస్తున్నారంటే ఆఫీసర్లకు బయట ఎన్ని పనులుంటాయి ఏం కథ? అసంటోళ్లను పగటిలైనా పనికిరారానికి ఇట్లా నిలదీయబట్టే.
ఏం మూమెంట్ రిజిస్టర్ ఇది ఉంటే ఆఫీస్లో ఏముంటుంది?
మూమెంట్ అంటే దీనికి రాయాలి కదా.
దీంట్లో అబ్సెంట్స్ మీ దగ్గర కపిలో అబ్సెంట్.
సార్ ఇట్లా అటెండెన్స్ రిజిస్టర్ చూస్తున్నాడా? ఇక కొంతమంది ఏమో అలవాటైన తీరులా ముందుగానే రిజిస్టర్లు అటెండెన్స్ చేసుకుని అవతల పడ్డారట. ఇక వాళ్ళేరని పిలిస్తే ఆడికి పోయిర్రు ఈడికి పోయిర్రు అని పక్క పొంటోళ్ళు కవర్ డ్రైవ్లు మస్తుగా ట్రై చేసిర్రు కానీ సార్ నమ్మలే.
శ్రీనివాస్ రెడ్డి
శ్రీనివాస్ డ్రైవర్ సార్ ఇక్కడ ఉన్నాడు.
ఎక్కడున్నాడు? ఇంతే స్టాఫ్ నైట్.
ఇక ప్రతి ఒక్క సెక్షన్కి ఇట్లనే తిరుక్కుంటా పోయిండు కలెక్టర్ సారు. అన్ని సెక్షన్లలో దాదాపు ఇదే పరిస్థితి. ఇక 11 అయినా డిఈఓ రాలేదు, అటు సంక్షేమ శాఖ ఆఫీసర్ రూమ్ అయితే తాళమే తీయలేదు. చాలా సెక్షన్లలో ఖాళీ కుర్చీలే దర్శనం ఇచ్చినాయి. పగటిలైనా పనికిరారా, ఆఫీస్కి వచ్చి అటెండెన్స్ చేసుకొని అవతల పడతారు. వాళ్ళ కొలు విలువ తెలుసా అని 30 మందికి షోకాజు నోటీసులు ఇచ్చిండు సారు. ఇక ఆఫీస్కు కలెక్టర్ సార్ చెకింగ్కి వచ్చిండని వాళ్ళ ఇంటర్నల్ వాట్సాప్ గ్రూపులలో మెసేజ్లు పెట్టుకునే వరకు ఏడెన్నో ఉన్నోళ్ళంతా దబదబా ఆఫీస్కు ఉరుకులు పరుగులు పెట్టుకుంటా కొంతమంది వచ్చిరట. ఇక హైదరాబాదు నడిబొడ్డున మంత్రులు, ముఖ్యమంత్రి ఉండే సచివాలయంలో సిబ్బంది చాలా మంది మంత్రులే చెకింగ్కు పోయి కంగు తిన్నారు. ఇక జిల్లా కలెక్టరేట్ల పనిచేసేటోళ్ళను ఎవరు అడిగిరు సారు? వాళ్ళకంటే ముందు మీరు ఆఫీస్కు పోయిరంటే మీకే ఏడ పని లేక మమ్మల్ని జావగొట్ట నీకే వచ్చిండని అనుకుంటారు. అవి గంత ఘనపాటీలు ఉంటారు.
ఏం మూమెంట్ రిజిస్టర్ ఇది ఉంటే ఆఫీస్లో ఏముంటుంది?
మూమెంట్ అంటే దీనికి రాయాలి కదా.
దీంట్లో
లంచాలు తీసుకున్నట్ల ముందు వరుసలుండే ఓ 4 శాఖల పేర్లు చెప్పమంటే revenue, police, town planning, RTO, ఆబ్కారీ అని ఇట్లా వరుస పెట్టి చెప్పొచ్చు. అయితే ఏ మాట కామాటైనోళ్ళ ఈ లంచాల ముందు వరుస క్రమంలో విద్యాశాఖ నెంబర్ చాలా దూరంలోనే ఉంటుంది అని చెప్పాలి. మరి అట్లా విద్యాశాఖ వెనకబడితే చూసి తట్టుకోలేకపోతున్నట్టున్నది. కతిమ శాఖలతోటి పోటీ పడేందుకు సాయశక్తుల కృషి చేస్తుందట గీ మేడం. చూడు రియవలా,
అరే రే రే, విద్యాశాఖను ముందు వరుసలో ఉంచాలని మేడం తనలే ఆడుకుంటే తాపత్రయపడుతుంటే గీ ఏసీ బోల్ అస్సలు ఓర్వలేనట్టురు కదా. వచ్చి రెడ్ హ్యాండెడ్గా దొరకబట్టి దోషిని నిలబెట్టినట్టు ఎట్లా నిలబెట్టిరో చూడు పాపం. ఏదో రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తున్నాయి కదా, ఓ కడిబెడి పాలల్లా ఓ చెంచాడు తిత్తే ఏమవుతుంది అన్నట్టు ఓ 30,000 మాత్రం లంచం డిమాండ్ చేసిందట. ఓ గాయంత దానికే దొరకబట్టిస్తారా గిట్లా? పాపం ఎంత ఫీల్ అవుతుందో చూడు మేడము. ఏపీ పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండల విద్యాశాఖ అధికారట ఏసీ బోలకు దొరికిన కాదు కాదు ఏసీ బోలు దొరకబట్టిన ఈ లక్ష్మీ మేడం.
మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ చిలకలూరిపేట 1 సంబంధించిన ఎంఈఓని అలాగే జూనియర్ అసిస్టెంట్ ఇద్దరిని ఈరోజు రెడ్ హ్యాండెడ్గా డబ్బులు తీసుకుంటుండగా పట్టుకోవడం జరిగింది.
చల్లా శ్రీనివాసరావు అనే ఈ పెద్ద మనిషి రిటైర్మెంట్ అయిందట. ఈయనకు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం మేడం సంతకం కోసం పోతే ఆ నాకేటి, ఆహా నాకేటి లాభం అని అడిగిందట. అయితే సరే నీకు కావాల్సిన లాభం నేను ఇప్పిస్తా అని ఆయనతో ఏసీ బోలకు ఫిర్యాదు అయిందట.
చివరికి 30,000కి ఒప్పందం చేసుకుంది. నేను ఎప్పుడు 5వ తారీఖు నాడే ఆమె బిల్లు ఇస్తే, నువ్వు డబ్బులు ఇస్తే కానీ ఆమె సంతకం పెట్టదంటే ఇప్పటిదాకా ఆగాను. నేను ఏసీబీ వారికి తెలియజేయటం జరిగింది. వారు వచ్చి ఏమని రెడ్ హ్యాండెడ్గా వారి ఇంటి దగ్గరే పట్టుకోవడం జరిగింది.
ఇక మేడం వాళ్ళ ఇంటికాడనే లంచం తీసుకుంటుంటే దొరకబట్టిరు ఇట్లా. కానీ ఏది ఏమైనా సరే మేడం, మిమ్మల్ని ఇవాళ అరెస్ట్ చేయొచ్చు, మీ మీద కేసు నమోదు కావచ్చు, మీ పరువు గంగల కలిసిపోవచ్చు, అయినా సరే మళ్ళా మీ లంచాల ఉద్యమాన్ని అస్సలే ఆపొద్దు. అవినీతిల శానా వెనకబడ్డ మీ విద్యాశాఖను మీరే ఎట్లా పెట్టి ముంగడికి తీసుకొచ్చి కతిమ శాఖలతోటి పోటీలో నిలబెట్టాలి మేడం. ఆల్ the best. మరి.
మడికి గట్టు ఇంటికి గుట్టు మాటకు కట్టుండాలే అంటారు. మాట నాలుక దాటిందే అనుకోర్రి, ఇక నరకం చూడాల్సి వస్తుంది. ఇప్పుడు గీ 30 ఇయర్స్ పృథ్వీ అనే సినిమా యాక్టర్ ముచ్చట గట్నే అయింది. సినిమా ఫంక్షన్కు పిలిస్తే సినిమా గురించి 4 ముక్కలు మాట్లాడాలి, వచ్చిన గెస్టును మునగషెట్టు ఎక్కియాలి, స్టేజ్ల మీద స్వడబ్బా పరడబ్బా పరస్పర డబ్బా కొట్టుకోవాలి, అందరికీ దండమని స్టేజ్ దిగాలి. అంతేగాని సుట్టమై పోయి దయమై పట్టినట్టయితే వేయొద్దు గీ పృథ్వీ లెక్క.
నాలుకా నాలుకా వీపుకు దెబ్బలు దేకే అనేది ఇందుకే. పెండ్లికి పోయి పెదకర్మ మంత్రాలు చదివినట్టు సినిమా ఫంక్షన్ పోయి చిల్లర జోకులేస్తే సినిమాలు నవ్వుతారు కావచ్చు, కానీ పొలిటికల్ వాళ్ళకు సిటసిట వనదా. ఈ 30 ఇయర్స్ పృథ్వీ వ్యవహారం కూడా గట్లనే ఉన్నదంటున్నారు ఆయన కథ చూసిన వాళ్ళు. ఆదివారం నాడు సినిమా ఫంక్షన్ పోయినోడు బోక సినిమా మొదట్లో 150 మేకలున్నాయి, లాస్ట్కి వచ్చేవారు 11 మేకలే ఉన్నాయి అనుకుంటా మనసులో ఏదో పెట్టుకొని ఎకిరిచ్చే మాటలు మాట్లాడిండు. మమ్మల్నే ఎక్కిరిస్తున్నాడని వైసీపీ అభిమానులు బ్యాన్ లైలా సినిమా అని బ్యానర్లు కట్టి ఆన్లైన్లో బడిత పూజ చేస్తున్నారు.
మేకల సత్యాన్ని పట్టరండి రా అని చెప్పి ఈయన తీసుకురమ్మంటాడు. తీసుకెళ్ళి ఒక మేకలు ఉంటాయి, గ్యాప్లో షార్ట్ గ్యాప్లో ఎన్ని ఉన్నాయిరా అన్న, ఈ ఒక 70 అండి, ఈ ఒక 80 అండి, 150 ఉన్నాయి మేకలు. డైరెక్టర్ గారు ఏనండి, 150 మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయాక ఇంకో సీన్ ఉంది, నా బాంబర్దులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే 11 ఉన్నాయండి. ఇది ఏంటో నాకు అర్థం అవ్వలే.
ఇక ఈ మాటలు విన్నాక పంక పార్టీ వాళ్ళు సలసల మసిలిపోతున్నారు. బాయ్కాట్ లైలా సినిమా అనుకుంటా ఆన్లైన్లో ట్రెండ్ క్రియేట్ చేసిర్రు. దెబ్బకి ఆ సినిమాకు పైసలు పెట్టిన నిర్మాతలు హీరో మీడియా ముంగడికి వచ్చిర్రు. దీనంగా ఫేసులు పెట్టి ఎవరో సంబంధం లేనోళ్ళు ఏదో అంటే ఆ మాటలు పట్టుకొని మా సినిమాని బ్యాన్ చేస్తామంటే ఎట్లా అన్నలు. సినిమా అంటే ఆయన ఒక్కడే కాదు కదా, వందల మంది కష్టం ఉంటుంది, ఆయనకు మాకేం సంబంధం లేదు, దయచేసి మా సినిమాకు అడ్డం పడకూరి, మీకు పుణ్యం ఉంటుంది అని చిన్న పోయి పంక పార్టీ అభిమానులను వేడుకుంటున్నారు.
మాకు అతను మాట్లాడిన దానికి సినిమాకి వీటికి ఏం సంబంధం లేదు. మీరు అతని మీద కోపం మా సినిమా మీద చూపించడము, ముఖ్యంగా చాలామంది కష్టపడ్డాం సార్ ఈ సినిమాకి. అట్లా సినిమా రాకముందే చంపేయకండి. అండ్ మరీ అంత చిన్న చిన్న అంత చులకనగా నాకు అర్థం కావట్లేదు ఏం మాట్లాడారు. బాయ్కాట్లు ఇలా 25 ట్వీట్లు ఏంటండి, 25,000 ట్వీట్లు ఏంటండి?
పాపమని పట్టుచీరిస్తే మూలకు పోయి మూరేసి చూసినట్టు పంకపార్టీ అధికారంలో ఉన్నప్పుడు గీ పృథ్వీకి పిలిచి టీటీడీ భక్తి ఛానల్ ఎడ్డు పదవి ఇచ్చిండు జగనన్న. వెనక నుంచి పట్టుకోవాలనా అని ఆడోళ్ళతోటి ఎకసెక్కాలాడి ఉన్న కొలు ఊడగొట్టుకున్నాడు. పార్టీలకెళ్ళి బయటకు వచ్చి పంకపార్టీ మీద ఎత్తి 7 దోశల మన్ను పోసిండు. ఇక అదే మనసులో పెట్టుకొని ఏ సినిమా ఫంక్షన్ పోయినా పంక పార్టీ వాళ్ళని టార్గెట్ పెట్టి దెప్పి పొడిస్తుండే వరకు వాళ్ళెందుకు సహిస్తారు? ఈ సినిమానే కాదు, ఈ నడుమ సినిమా ఫంక్షన్లో పోయిన గెస్టులు ఆ స్టేజ్ మీదకి వెళ్ళి రాజకీయాలు మాట్లాడే వరకు అవతల పార్టీ వాళ్ళ ఫ్యాన్స్ బాగా అట్టయిపోతున్నారు. గాలికి పోయే కంప సినిమాకు చుట్టుకున్నట్టు అవుతున్నది. ఈ తాప నుంచైనా జర గెస్టులను మాట్లాడించేటప్పుడు ఏం స్పీచ్ ఇస్తారో ముందే కనుక్కోరి, లేదంటే సినిమాల మీద రావాల్సిన రివ్యూలు స్పీచ్ల మీద వస్తున్నాయి. టిక్కెట్లు దిగాల్సింది పోయి కట్అవుట్లు, బ్యానర్లు, దిష్టి బొమ్మలు దిగుతున్నాయి. టోటల్గా సినిమా అస్సాం రైలెక్కి 3 రోజులలోనే ఓటీటీల ప్లాట్ఫారం మీదకు చేరుకుంటున్నది.
ఫుట్పాత్ మీద పానీపూరి బండో కూరగాయలు అమ్ముకుంటున్నారే అనుకోర్రి. ఇక వాళ్ళ పక్క పోయింటే ఇంకొకరు వచ్చి దందా పెట్టుకుంటే ఇది మా అడ్డా, నువ్వు ఈడ దంద ఎందుకు పెట్టుకున్నావని కత్తులతో ఓడుచుకొని లొల్లి పంచాయతీలు పెట్టుకుంటున్నారు మన కాడ. అంతెందుకు వల్ల పక్క ఊర్లోకి వచ్చి ఈ ఊర్లో ఏదైనా దంద పెడతామంటే పెట్టనియమని లోకల్ వాళ్ళు అయితే మస్తు అడ్డం పడతారు ఆడాడ. మన దేశంలో మన ఊర్లున్న మన పక్కోడే నిన్ను దగ్గరికి రానియడు.
భారతదేశం నా మాతృభూమి. భారతీయులందరూ నా సహోదరులు.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా నా సహోదరులు అని చిన్నప్పుడు చేసిన ప్రతిజ్ఞనే మర్చిపోయి పక్కూరోడొచ్చి ఈ ఊర్లో బతుకుదామంటేనే లోకల్ నాన్ లోకల్ అని లొలి పంచాదులు మోపు చేస్తారు మనోళ్ళు. అసొంటిది దేశం కాని దేశం అడ్డదారిలో పోయి వీసాలు పాస్పోర్టులు లేకుండా ఆన్నే బతుకుతామంటే బయట దేశపోళ్ళు ఎందుకు ఊకుంటారు? మేమేమన్నా ఈడ ధర్మసత్రం నడుపుతున్నామా అని మెడలు పట్టుకుని బయటకు గెంటేస్తారు. ట్రంప్ కాక ఇప్పుడు అదే పని చేస్తున్నాడు. ఆయన అడుగుల్లోనే అడుగులేస్తున్నాడు యూకే ప్రధాని కూడా. మా దేశంలో కూడా బయటి దేశాల నుంచి అడ్డగోలుగా లెక్కపత్రాలు లేకుండా వచ్చి బతుకుతున్నారు. ఏడవడితాడ పనులు చేసుకుంటా మా వాళ్ళకు పని లేకుండా చేస్తున్నారు. మేము కూడా ఊకునేది లేదిగా. అడ్డదారి నచ్చిన వాళ్ళందరినీ ఎట్లొచ్చిరో అట్లనే ఎలగొడతాం, దొడ్డదారి నచ్చిన వాళ్ళను ఇడిచిపెట్టేదే లేదు. మా దేశానికి రావాలంటే వీసాలు, పర్మిట్లు, పర్మిషన్లు అన్నీ ఉన్నోళ్ళే రావాలి. గోడలు దుంకొస్తాం, కంచెలకెళ్ళి ఈగొస్తాం అంటే నడవదని కరాఖండిగా చెప్పేసిండు యూకే ప్రధాని. వలస దేశాలకు పుట్టిల్లసొంటి అమెరికానే గత చేస్తే బ్రిటిష్ వాళ్ళు మేమెందుకు తగ్గాలి అనుకున్నారో ఏందో కానీ అడ్డదారిని వచ్చేటోళ్ళను అడ్డుకుంటామని చెప్తున్నారు. యూకేలో ఎవరైతే అక్రమంగా ఉంటున్నారో వాళ్ళందరికీ ఇది పెద్ద దెబ్బ అనే చెప్పొచ్చు. మన దేశం నుంచే కాకుండా గల్ఫ్, ఆఫ్రికా దేశాల నుంచి కూడా చాలా మంది యూకేకు బతకబోతుంటారు. ఇక వాళ్ళందరూ ఇప్పుడు మూలే మూట చదువుకొని రావాల్సిందే. అందుకే అంటారు ఉన్నూరు కన్నతల్లసొంటిది అని.
ప్రయాగ్రాజ్లో నడుస్తున్న కుంభమేళ రికార్డుల మీద రికార్డులు కొడుతుంది కదా. పుణ్య స్నానాలు చేసే భక్తులతోటే కాదు, ట్రాఫిక్ జామ్లతోటి కూడా ఆల్ టైం రికార్డులు కొట్టిందట నిన్న. దునియా మొత్తం ఇప్పటిదాకా ఏ దేశంలో కానంత దూరం ట్రాఫిక్ జామ్ అయిందట. మరి గిన్నీస్ బుక్ వాళ్ళు గమనించిర్రో లేదో, ఇంతకు ఎన్ని కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిందో తెలిస్తే షాక్ అవుడు పక్కా.
పట్నం రోడ్ల మీద 2-3 కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయితేనే సుక్కలు కానొస్తుంటాయి జనాలకు. ఈ అసొంటిది 300 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అంటే ఎంత నరకం కానొస్తుందో ఆలోచిస్తేనే పానం జల్లుమంటుంది. ప్రయాగ్రాజ్ల కుంభమేళా పుణ్యతానానికి పోయేటోళ్ళ పరిస్థితి అదే ఉంది ఇప్పుడు. ఏ తొవ్వ చూసినా ఎక్కడికక్కడ జామ్ అయింది. ప్రయాగ్రాజ్ ఎంట్రన్స్ కాడికెళ్ళి నవాబ్గంజ్ దాకా 30 కిలోమీటర్లు, గౌహానియాల 15 కిలోమీటర్లు, వారణాసి దిక్కు 18 కిలోమీటర్ల మందం జామైంది. ఇక అటు జబల్పూర్ రేవా హైవే మీదనైతే ఏకంగా 350 కిలోమీటర్ల దూరం జామైందట. మొన్న ఐతారం పొద్దుకి జామైందంటే నిన్న పొద్దుక దాకా సుక్కలు కానొచ్చినాయట పాపం. కార్లు వ్యాన్లలో కూర్చొని పోవుడు కంటే నడుచుకుంటా పోవుడు బెటరు అన్నంత మెల్లగా కదిలినాయి ట్రాఫిక్ల బండ్లు. 10 కిలోమీటర్లు పోవాలంటే యావరేజ్గా 4 గంటలు పడుతుందట. ఇక 50 కిలోమీటర్లకు 15-16 గంటలు పడుతుందట. మరి తక్కువ మంది పోతున్నారా కుంభమేళకు? దేశమంతా ప్రయాగ్రాజ్ తోవ పట్టబట్టే. అటు ఇటు ఇంకో 15 రోజులు ఉంది టైము, శివరాత్రి కల్లా ఓడిచిపోతుంది. మళ్ళీ ఇది పోయిందంటే 144 ఏండ్ల దాకా ఇసుంటి మోక దొరకదని మొదలు వద్దనుకున్న వాళ్ళు కూడా ప్రయాణాలు కట్టబట్టే. ఇక రోడ్ల మీదనే కాదు, రైలు బండ్ల పరిస్థితి అయితే ఇక ఘోరంగానే ఉన్నది. చూడు రూపారి.
రైలు డబ్బాలల్లో జాగా సరిపోక రైలు ఇంజన్లనే జొర్రిర్రు జనాలు. రైల్వే పోలీసు వాళ్ళు మళ్ళా దించిరు కానీ ఏం జనం ఏం జనముల్లా. అసలు గంట సేపు ట్రాఫిక్ జామ్ అయితేనే కింద మీద అవుతుంటాం. ఇక 15-20 గంటలు ట్రాఫిక్లో చిక్కుకున్న వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో ఆలోచిస్తేనే అయ్యో పాపం అనిపించబట్టే. ఎంట సరిపోని తిండి నీళ్లు ఉంటే ఏం కాదు కానీ ఏం తీసుకుపోకుండా మాత్రం కష్టమే ఉంటుంది కావచ్చు. అన్నట్టు దునియా మొత్తంలో ఇదే పెద్ద ట్రాఫిక్ జామ్ అట ఇప్పటిదాకా. ఇంతకు ముందేమో బ్రెజిల్ దేశంలో 280 కిలోమీటర్ల దాకా ట్రాఫిక్ జామ్ అయిందట. ఇక దానికంటే ముందు చైనా బీజింగ్లా 100 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయిందట. ఇక ఇప్పుడు మన తాన్నేమో 350 కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్. మొత్తానికి ఒక వరల్డ్ రికార్డ్ అయితే సెట్ అయింది పో కుంభమేళ ట్రాఫిక్ జామ్ తోటి.
2 నెలల కింద తులం బంగారం 72,000 ఉన్నప్పుడు ఓ అర్ధ తులం కమ్మలు బుట్టాలు చేపియవా డాడీ అని అడిగితే, ఏ ఇప్పుడు వద్దు తీ బేటా, రేట్ ఎక్కువన్నది, దిగంగానే చేపిస్తా తీ బిడ్డ అన్నాడు. గట్ల దాటేసిండు మా డాడీ. సరే కదా, ఒక్క పారే గంత పెరిగింది, మళ్ళా దిగుతుండొచ్చులే అని నాకు కూడా అనిపించింది వల్ల. కానీ ఎక్కడ దిగుడు ఏం కథ, 75 ఆయా, 80 ఆయా, 85 ఆయా, ఇప్పుడు 88,000 చేరింది నిన్నటికి. రోజుకో ఆల్ టైం రికార్డు కొడుతుంది బంగారం సల్లగుండా.
బంగారం రేట్లు ఆల్ టైమ్ రికార్డులు కొట్టుడు అనేది ఎన్నడో ఏడాది 2 ఏళ్లకు ఒక్కపారి జరుగుతుండే మునుపు. కానీ ఇప్పుడు ట్రంప్ సారు దయ వల్ల రోజుకో ఆల్ టైమ్ రికార్డు నమోదవుతుంది. మొన్నటి రికార్డు నిన్న, నిన్నటి రికార్డు ఇవాళ బ్రేక్ చేసుకుంటా 1,00,000 మార్కు దిక్కు పరుగులు పెడుతుంది తులం బంగారం రేటు. ఇప్పటి ముచ్చటో ఎందుకో సరిగ్గా 10 రోజుల కిందట అంటే ఫిబ్రవరి 1 నాడు 24 క్యారెట్ల సొక్కం బంగారం ధర 84,500 రూపాయలు ఉండే. ఇక నిన్న చూస్తే 88,000కి చేరింది. మరి ఎన్నడలేంది గీ తీర్ల రూపాయి చూపెడుతుంది ఏంది అని అంటే అంతా అమెరికాకు అధ్యక్షుడైన ట్రంప్ సారు పుణ్యమేనట. సారుకు ఎప్పుడు ఎసుంటి కలబడుతుందో తెలుస్తలేదు. ప్రెసిడెంట్ అయినాక నేను ఏమేం పనులు చేయాలని ఇదివరకు కలలు కన్నాడో గానీ రోజుకో నిర్ణయం తీసుకుంటా రఫాడిస్తుండు ప్రపంచ దేశాలను. ఆంక్షల మీద ఆంక్షలు పెట్టబట్టే, ట్యాక్సుల మీద ట్యాక్సులు గుమ్మబట్టే ఎప్పుడు ఎసుంటి నిర్ణయం తీసుకుంటాడోనని పెట్టుబడిదారులంతా స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు తీసి బంగారం మీద గుమ్మరిస్తున్నారట. ఇక ఇంకో దిక్కు డాలర్ విలువ రోజింత పెరిగిపోవుడు కూడా ఇంకో కారణం. ఇగిట్లా ఈ దెబ్బ ఆ దెబ్బకు బంగారం రోజింత రేట్ ఎక్కుతుందన్నట్టు. మరిగా సారు ఎప్పుడు సుధరాయిస్తాడో ఎప్పుడు దునియాకు పనికొచ్చే నిర్ణయాలు తీసుకుంటాడో గానీ ఇప్పట్లో తగ్గేటట్టయితే కొడతలేదు రేటు. కానీ ఈ ముచ్చటెరకైతే మన అమ్మలక్కలంతా ట్రంప్ తాతను ఎన్ని తిట్లు తిట్టుకుంటారో ఎన్ని శాపనార్థాలు పెడతారో. వాళ్ళ తిట్లకున్న పవర్ కన్నా ట్రంప్ సారు మారి మంచి నిర్ణయాలు తీసుకుంటే బాగుండు. కొండెక్కిన బంగారం రేటు కొంచెమన్నా దిగొస్తుండేనేమో.
ఇక మరి బంగారం రేట్లు రాకెట్ లెక్క దూసుకోపోతుంటే కొనేటోళ్ళు పెట్టుబడి పెట్టేటోళ్ళ సంగతి ఎట్లున్నా దొంగతనాలకు చాలా బూస్టింగ్ ఇచ్చిన ముచ్చట్నేనా ఇది. ఊకుంటారా? అందుకే ఈ నడుమ గొలుసు దొంగతనాలు, ఇండ్లల్లా బంగారం దొంగతనాలు పెరిగిపోతున్నాయి. అంతెందుకు వలన ఎన్నలేంది ఒక పంతులు మెడలకెళ్ళి బంగారు గొలుసు కొట్టేసిరన్న వార్త కూడా చూపిత్తిమే. దాన్ని బట్టి బంగారం మీద దొంగల కండ్లు ఎట్లా పడుతున్నాయో చూడుర్రి. ఇగో నగల షాప్ మీద పడ్డట్టున్నాయి దొంగల కండ్లు అయితే. పందికొక్కులు లెక్క కన్నం పెట్టి ఉన్న కాడికి ఉడుచుకపోయారట. చూసిరా పొరియా అన్నో.
ఈ దొంగల పాడుగాను ఎండి బంగారాల రేట్లు పెరిగిన కాడికెళ్ళి మంచి ఊపు మీదనే ఉంటున్నారు కదా. చైన్ స్నాచింగ్లు, ఇండ్ల దోపిడీలే కాదు, నగల షాపులను కూడా ఇడతలేరు. ఇగో కాకినాడ జిల్లా ఏలేశ్వరం సిటీ సెంటర్లున్న ఈ సిద్ధనాథ్ నగల దుకాణం మీద పడ్డాయి దొంగల కన్లు. ముంగట షటర్ తెరువుకు పోలే, తాళాలు ఇరగొట్టే పని పెట్టుకోలే. చక్కగా వెనక గోడకు సూటి పెట్టి గడ్డపారతోటి కన్నమేసి లోపలికి దూరినట్టు. ఇగో ఎట్లకెళ్ళి ఎంటర్ కావస్తుందన్న సంగతి ముందే రెక్కి చేసుకుని కనిపెట్టినట్టుర్రు. వెనకంగా గడ్డపారలు పెట్టి తవ్వినా ఎవ్వరికి తెలిసే ఛాన్స్ కూడా లేదట. శనివారం రాత్రి షాపుకు తాళం వేసుకొని పోయి మళ్ళా నిన్న సోమవారం పొద్దుగాల 10 గొట్టంగా తెరిచి చూస్తే వెనక గోడకు బొక్క పెట్టి నగలు మాయం చేసిరన్న ముచ్చట ఎరికైందట దుకాణం ఓనర్కు. వెంటనే ఏలేశ్వరం పోలీసు వాళ్ళకు ఫోన్ కొడితే ఈ వాళ్ళు వచ్చి చూసి క్లూస్ టీమ్ వాళ్ళను, డాగ్ స్క్వాడ్ వాళ్ళను పిలిపించి దొంగల ఏలిముద్రల శాంపిళ్లు దొరుకుతాయేమో అని చూసిర్రు. లోపల 2 ఇనుప లాకర్లుంటే అందులో ఒక లాకర్ తెరిచి 2.5 తులాల బంగారం, 30 కిలోల ఎండి ఎత్తుకపోయిరట. ఇంకో లాకర్ ఏమో తెరుచుకోలేనట్టుంది, ఇడిచిపెట్టిపోయిరట. ఏం తక్కువ 7 లక్షల రూపాయల సొమ్మట. ఇక సీసీ కెమెరాలున్నా ఏం ఫాయిదా లేకుండా అయింది. అవి రికార్డ్ చేసి దాచిపెట్టుకునే DVR సెట్టును కూడా కొట్టేసిరట. కానీ ఇంత పెద్ద గోడకు కన్నమేసి ఎత్తుకపోయిర్రంటే ఎంత పెద్ద స్కెచ్ చేసిర్రో, ఎంతమంది కలిసి వచ్చిర్రో. ఒకరిద్దరితోటి అయ్యే పని అయితే కాదనిపిస్తుంది. మంచిగా ఐతారం పూట దుకాణం బంద్ ఉంటుందన్న సంగతి కూడా కనిపెట్టిరు చూడు, అది ముచ్చట. ముంగట షటర్లు గుంజి తలుపులు పెట్టి తాళాలేస్తే సరిపోతుంది కదా అని బిందాస్గా ఉంటే చాలది. వెనక పరిస్థితులు కూడా ఎట్లున్నదో చూసుకోరి మరి. రేట్ ఎంత పెరుగుతుందో రిస్క్ కూడా అంతే పెరుగుతుంది మరి బంగారంతో.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.